కూడా లేని పరిస్థితులల్లా
లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి బ్రదర్, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లైఫ్లో ఎవ్వడు కూడా సెట్ కాడు. ఈడ ఎవ్వడు సెట్ కాడు. సెట్ అనే మాట పనికి మాలిన మాట, చేతగాని మాట అది. నువ్వు ఫైట్ చేసుకుంటే వెళ్ళిపోవడమే లైఫ్.
ఇప్పుడు యువత చాలా మంది హ్మ్.
నేను అదే చెప్తున్నా, లైఫ్లో ఫైట్ చేసుకుంటే వెళ్ళిపోవడమే లైఫ్. ఎవడిక్కడ సెట్ కాడు. చాలామంది ఇంకో విషయం చెప్పాలి, నేను బాగా గుర్తు చేసిన, సెట్ అయినాక పెళ్లి చేసుకుంటా, సెట్ అయినాక పెళ్లి చేసుకుంటా, ముందల బొర్రొచ్చే, ముందర బొర్ర పెరిగి వెనక పిర్ర పెరిగి నెత్తి మీద బోచుబాయ్.
హ్మ్.
ఎన్నడ్రా నువ్వు పెళ్లి చేసుకునేది? ఎన్నడ్రా? ముప్పై ఐదేళ్ళకి నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే నీకు నలభై ఐదేళ్ళు వచ్చినాక పిల్ల పుడితే నాయనానాల్లో తాతానాల్లో అర్థం కాని పరిస్థితుల బతు. ఏం బతుకులు రా ఈ బతుకులు? సెట్ ఎప్పుడు కాడు, వయసు వచ్చిందంటే పెళ్లి చేసుకోవాలి.
అలా.
సెట్ అయినాక చేసుకుంటా, ఉద్యోగం వచ్చినాక చేసుకుంటా, ఏ ఉద్యోగం వచ్చినా సెట్ కాము.
నేను నేను హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక నేరస్తులు ఉన్నటువంటి దేశంలో బతుకున్నాం మనం, క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి యువత.
హ్మ్.
ఆర్థిక నేరస్తులు ఉన్నటువంటి దేశంలో మనం బతుకుతున్నాం. మనకు వయసు వచ్చింది అనుకున్నప్పుడు వెంటనే పెళ్లి చేసుకోవాలి. అమ్మాయితో మాట్లాడి అమ్మాయితో మాట్లాడి పెళ్లి చేసుకోవాలి. లేదా అమ్మాయిలు దగ్గరుండి పిల్లలకు పెళ్లి చేయాలి. నలభై ఏళ్ళు నా కొడుకు సెట్ అయినాక చేస్తే ఆయన సెట్ అవుతాడు? నువ్వు ఏమైనా సంపాదించినావా సెట్ అయితే అందుకు? నువ్వు సంపాదించింది ఏం లేదు, మరి ఆయన ఎట్లా సంపాదిస్తాడు? మొత్తం ఆర్థిక దేశ ఆర్థిక నేరస్తులు ఉన్నటువంటి ఆర్థిక రాజ ఆర్థిక నేరస్తులైనటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి జీవితంలో బతుకున్నాం కదా ఇక్కడ.
అవును.
ఒక్కొక్క కులానికి ఇప్పుడు ఏంది, రెడ్డిలకు కావచ్చు, కోంటోళ్ళకు కావచ్చు, రావులకు కావచ్చు, బ్రాహ్మణ పిల్లలు దొరుకుతలేరు, అడవిలకు పిల్లలు దొరకలేదు తమ్మి.
అవును.
మొన్న సొంతం నా ఫ్రెండ్ అదెవరు కోమటల పిల్లాడు, అన్న నాకు పిల్లని చూడు, అన్న నాకు పిల్లని చూడు అంటే నేను నా మ్యారేజ్ బ్యూరో కాదురా నాయన అన్న.
హ్మ్. <laughs>
నాకేడవుతుంది, నేను అసలు ఆ జోలికే పోను, నేను పోతే
అంటే ఆళ్ళు ఆళ్ళు చేసుకుంటారా అన్న వేరే కులం అమ్మాయిని? ఒకవేళ చూస్తే మీరు ఒకవేళ చూస్తే?
తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఆల్రెడీ ఇప్పుడు మా మాదిగల పిల్లని చేసుకున్నా పొరడు, నాకు తెలియదు చూడమని చెప్పిండు కానీ అప్పటికే అప్పటికే ఇప్పుడు లవ్ చేసిండట, వాడు పోయి పెళ్లి చేసుకున్నా మాదిగల పిల్లని.
అవునా? ఆ! హ్మ్. ఇక తప్పని పరిస్థితి వస్తే ఎంతకైనా దిగజారుతారా? హిందూ అని బాగా చెప్పుకునేటువంటి, ఎందుకంటే ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు కనీసం చెయ్యి కూడా ముట్టుకొని ఇప్పటికి ఊర్లలో ఉంటది.
తప్పని పరిస్థితి వచ్చినప్పుడు
కిరాణా షాప్‌కి పోతే ముట్టుకొని మా ఊర్లోనే ఉంది ఉదాహరణకు చెప్తున్నా.
ఏ ఇప్పుడు ఏడు దాకా ఎందుకన్నా మా దోస్తుగాడు కుమటా కుమటల పిల్లగాడు అని చెప్పినగా, వాడు నేను వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళమ్మ సరే బిడ్డ ఆగు బయటకు వస్తున్నా అని చెప్తుంది, ఆమె లోపల రానియదు.
అవును. హ్మ్. అంటే పెళ్లి పెళ్లి విషయానికొస్తే త సావే దిక్కు అనుకున్నవాడు ఎంతటికైనా దిగజారుతాడు.
ఫైనల్గా అదే పెద్ద మనిషి మీ కులం వల్ల అయినా పర్వాలేదు అయ్యా అని మాట్లాడింది. అదే అమ్మ నన్ను ఇంట్లోకి రాని ఆమె
హ్మ్.
కదా. అంటే నేనేమంటా, వాళ్ళకు కులం ఉన్నది కాబట్టి కొద్ది రోజులు ఆగిరు. పోనీ అమ్మ ఇక్కడ పానమే పోతుందంటే కులం ఎక్కడ అనుకోరు కాబట్టి పెళ్లి చేసుకోరు కదా. అంటే ప్రాణానికి ఇవ్వాలి విలువ, మనిషికి ఇవ్వాలి విలువ. కులాలది ఏముందన్న, రెండు కులాలు కలిసి పొరలాడితే పిల్లలు పుడతారా? రెండు కులాలు కలిసి పొరలాడితే పిల్లలు పుడతారా? పుట్టరు కదా.
అవును.
ఎర్రూపాలని అంటాడు, మనిషి మనిషి ఏకమై కలుసుకుంటే కొత్త మనిషి పుట్టునన్న మర్మ మెరగావారా. అమ్మయ్య లేకుండా టెట్ట పుడతారో, అమ్మయ్య లేకుండా టెట్ట పుడతారో, మడి బుడ్ల నా కొడక మెడబట్టి కొరికేస్తా, మనువా మల్లొక్క జన్మెత్తు రామా, మహాజన శక్తి ఎందో చూపిస్తారా, పుట్టి గిట్టే తల రాత రాస్తావట, మట్టి బొమ్మల చేసి జీవం పోస్తావట. మట్టికి జీవం పోస్తే మరి ఈ తల్లిదండ్రులు ఎందుకు? ఈ మానవ కలియుగం అంత ఎక్కడిది కదా.
అవునన్న.